ఈయన పేరు వీరేశం. వీరేశం ఆ ఊరిలోని ప్రభుత్వ పాఠశాలలో మాస్టారుగా పనిచేస్తున్నాడు. వీరేశానికి ఒక అబ్బాయి, అమ్మాయి. ఎంతో చక్కనైన కుటుంబం, ఆణిముత్యాల్లాంటి పిల్లలు. కూతురంటే ఎనలేని అభిమానం వీరేశంకు. అంతేగా మరి, కూతురంటే తల్లిదండ్రులకు గారాల పట్టీనే. ఆస్తిపాస్తులేం లేకపోయినా ఉన్న ఉద్యోగంలో ఆ కుటుంబం తృప్తిగానే జీవితం సాగిస్తోంది. వీరేశం అంతో ఇంతో కొంత పొదుపు చేసి చిన్నా చితకా ఆస్తుల్ని కూడబెట్టే ప్రయత్నంలో ఉన్నాడు.
అమ్మాయిని మీరు మరీ ఎక్కువ గారం చేస్తున్నారు అనిపిస్తోంది నాకు. అది ఏం అడిగినా కాదనరు, ఏం చేసినా ఒక్క మాట కూడా అనడం లేదు. ఇలా అయితే ఎలా? పిల్ల బుద్ధిమంతురాలే, కానీ ఇంత గారం చేస్తే రేపొద్దున్న మరో ఇంటికి వెళ్ళి అక్కడ బ్రతకాల్సిన పిల్ల కదా. దానికి కష్టం అంటే తెలియకుండా పోతుంది. మనం అంటే కన్నవాళ్ళం కాబట్టి దానిపై ప్రేమను చూపిస్తాం. కానీ ఆడపిల్ల జీవితం పెళ్లి తర్వాత మరొకలా ఉంటుంది.
ఎప్పుడో పెళ్ళైన తర్వాత దాని జీవితం కోసం ఇప్పటి నుంచి కన్న కూతుర్ని కష్టపెట్టమంటావా? అయినా అమ్మాయికి వేరే ఇంటికి వెళ్ళే అవసరం లేదే. నేను ఇల్లరికం వచ్చే అల్లుడికిచ్చే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. అర్థమైందా? నా కూతురు ఎప్పుడూ నా కళ్ళ ముందే ఉండాలి. చూస్తూ ఉండు, అది బాగా చదువుకుంటుంది. పిల్లలిద్దరూ మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. కారు కొని అందులో మన్ని తిప్పుతారు. ఒక మంచి పెద్ద ఇల్లు కట్టుకుందాం. ఏ లోటు లేని సంతోషమైన జీవితం గడుపుదాం. ఎదర చాలా జీవితం ఉంది. పదేళ్ల పిల్లకి ఎప్పుడో జరిగే పెళ్లికి ముడి పెట్టకూడదు. శారదా, మన ఇంటికి అల్లుడు వస్తాడు. అంతేకాని నా అమ్మాయిని మాత్రం నేను ఎక్కడికి పంపించను బాబు.
అంతు ఎప్పుడూ పిల్లలిద్దరూ బాగా చదువుకుని గొప్ప ఉద్యోగాలు తెచ్చుకుంటారని, బాగా సంపాదించి వాళ్లను బాగా చూసుకుంటారని వీరేశం ఆశ. ఇల్లరికం వచ్చే అల్లుడు కావాలని అందరికీ ఆశగానే ఉంటుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి గారంగా ప్రేమగా పెంచుకున్న కూతురు మరొక ఇంటికి వెళ్ళి అక్కడ ఒక బొమ్మలాగా బ్రతకాల్సి వస్తే ఎవరు మాత్రం సంతోషంగా ఉంటారు?
అయితే అలా చూస్తూ ఉండగానే కాలం ముందుకు సాగింది. పిల్లలిద్దరూ పెద్దవాళ్ళైపోయారు. అయితే వీరేశం తాను అనుకున్నట్టుగా ఏమీ చేయలేకపోయాడు. మధ్యలోనే వీరేశానికి అనుకోని సమస్యలు ఎదురయ్యాయి. పెట్టిన ప్రతి పెట్టుబడి నష్టాన్నే మిగిల్చింది. ఆస్తులు కాదు కదా, రోజు గడవడంలోనే కష్టం చూడాల్సి వచ్చింది. మాస్టార్గా రిటైర్ అయిపోయాడు. కష్టపడి పిల్లలిద్దరినీ మాత్రం చదివించాడు. అయితే ఆశించినంత గొప్ప గొప్ప ఉద్యోగాలు కూడా రాలేదు. ఇక మహాలక్ష్మికి పెళ్లి చేసే సమయం కూడా దగ్గర పడింది. కొడుకు ఆనంద్ ఒక ప్రైవేటు సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆస్తిపాస్తులు పెద్దగా లేని కారణంగా పెద్దగా సంబంధాలు కూడా కుదరడం లేదు. తను ఉద్యోగంలో ఉండగానే కాస్త డబ్బు కూతురు పెళ్లి కోసం దాచాడు వీరేశం. అది తప్ప వారి చేతిలో చిల్లిగవ్వలేదు. ఇక అది కాక మహాలక్ష్మి పెళ్లికి మరికొంత అప్పు చేయాల్సిందే. ఇటువంటి పరిస్థితుల్లో మహాలక్ష్మికి ఒక సంబంధం ఖాయమైంది. అయితే ఇల్లరికం మాత్రం కాదు.
అమ్మాయి పెళ్లి కుదిరిందని సంతోషించాలా, లేక అది నా కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపోతుంది అని బాధపడాలా? అర్థం కావడం లేదు శారదా. ఎంతో ఊహించాను, కానీ జీవితంలో ఏదీ జరగలేదు. చివరకు ఇల్లరికం వచ్చే అల్లుడు ఉంటే కూతురు మన కళ్ళ ముందే ఉంటుందని ఆశించాను. ఈ పరిస్థితుల్లో ఇల్లరికం ఎవరొస్తారు? మన వద్ద ఆస్తిపాస్తులుండి మనం ఒక పరిస్థితుల్లో ఉంటే ఏదైనా అడగడానికి అవకాశం. కానీ కట్నం కూడా పెద్దగా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు దీని గురించి మనం ఎలా అడగగలుగుతాం? అంత దూరం పిల్లను పంపించాల్సి వస్తుంది. మనం ఇచ్చే కట్నానికి ఒప్పుకొని వీళ్ళు మాత్రమే సంబంధం ఖాయం చేసుకున్నారు. సరే, చూడడానికి మంచి వాళ్ళలానే ఉన్నారు. ఇంకా అంతా దైవాధీనం. మన కళ్ళ ముందు కాకపోతేనే పిల్ల సంతోషంగా ఉంటే అంతే చాలు. ఆ అబ్బాయి అప్పు చేసి మరీ దాని పెళ్లి బాధ్యత నెత్తినేసుకున్నాడు. వాడైనా జీవితంలో స్థిరపడి మరింత సంతోషంగా గడపాలని కోరుకుందాం. నేను ఉద్యోగంలో ఉండగా కష్టపడి దాచిన సొమ్ము తీసుకుని తమ్ముణ్ణి రేపు ఊరి నుంచి రమ్మని చెప్పాను. పెళ్లి ఖర్చులకి అన్నిటికీ అదే మనకిప్పుడు ఆసరా. రేపే గోవిందం వస్తానని చెప్పాడు.
గోవిందం అంటే వీరేశం తమ్ముడు. గోవిందంకు పెళ్లి కాలేదు. తను ఒక్కడే ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తూ మరొక ఊర్లో నివసిస్తున్నాడు. కొన్ని కారణాల వల్ల వీరేశం తన దగ్గర డబ్బు దాచుకోవడం జరిగింది. ఇక కూతురు పెళ్లి కోసం ఆ డబ్బు తీసుకురమ్మని చెప్పగా గోవిందం మరునాడు అక్కడకు వస్తానని చెప్పి ఆ డబ్బు తీసుకుని ఎక్కడికో పారిపోయాడు. ఈ సంగతి తెలిసిన వీరేశం కుప్పకూలిపోయాడు. ఆ డబ్బును నమ్ముకునే పెళ్ళి బాగా చేయగలమన్న ధీమాలో ఉన్నాడు వీరేశం. కానీ ఇప్పుడు తమ్ముడు ఇంత పనిచేస్తాడని ఊహించలేదు. ఇప్పుడు దిక్కేది? పెళ్లి రోజు దగ్గర పడుతోంది. పనులు మొదలు పెట్టవలసిన సమయం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే కట్నం కోసం కొన్ని ఖర్చుల కోసం ఆనంద్ అప్పు చేసి ఉన్నాడు. మరి ఇక డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? తన కాళ్ల కింద భూమి కంపించినంత పనైంది వీరేశంకు. ఎట్టకోలకు ఏదో ఒక విధంగా కూతురు పెళ్లి చేస్తే సగం బాధ్యత తీరుతుంది అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో తనకు ఒకటే దారి కనిపించింది.
బావగారు, ఒక విషయం మీతో అత్యవసరంగా మాట్లాడాల్సి ఉంది. నేను దాచుకున్న డబ్బు నా చేతికి అందలేదు. అనుకోని పరిస్థితుల్లో నేను కోల్పోవాల్సి వచ్చింది. పెళ్లి ఖర్చుల కోసం వాటి కోసం ఆ డబ్బును కూడబెట్టాను. నేను ఉద్యోగంలో ఉండగా దాచుకున్న డబ్బది. దానిని నమ్ముకునే మీకు మాటిచ్చాను. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా ఆ డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకురాలేను. ఇప్పటికే మా అబ్బాయి మీకు ఇవ్వాల్సిన కట్నం కోసం, కొన్ని ఖర్చుల కోసం అప్పు చేసి ఉన్నాడు. దానికే వాడు వడ్డీ కట్టుకోవాలి. మరలా అప్పు చేశామంటే మేము ఇంక ఊరుకుపోతాం. వాడిది కూడా మరీ పెద్ద ఉద్యోగం కాదు. ఈ పరిస్థితుల్లో ఉన్న విషయం చెప్పి మిమ్మల్ని మరికొంత సమయం అడుగుదామని వచ్చాను. దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకోండి. పెళ్ళిని మరికొన్ని రోజులు వాయిదా వేద్దాం. ఈలోగా మాకు ఏదో ఒక దారి దొరక్కపోదు. ఎందుకంటే మీకు ఇవ్వాల్సిన కట్నం డబ్బు నేను ఇప్పుడు ఇచ్చుకోలేను, లేదా పెళ్ళి ఘనంగా చేయలేను. నా దగ్గర ఏదో ఒక్కదానికే డబ్బు ప్రస్తుతానికి సమకూరింది. అరే, మేమందరికీ ఇప్పటికే శుభలేఖలు కూడా పంచేశామండి. మా వాళ్ళందరికీ చెప్పేసుకున్నాం. ఇక మా అబ్బాయి పెళ్లి జరిగిన తర్వాత ఇక్కడ ఉండడు కూడాను. వాడికి మచిలీపట్నంలో ఉద్యోగం వచ్చింది. అక్కడకు అమ్మాయితో సహా వెళ్ళిపోతాడు. వాడికి మళ్ళీ పెళ్లి వాయిదా అంటే కష్టమైపోతుంది. ఈ పెళ్లి ఎలాగోలా ఇప్పుడు జరగవలసిందే. మా బంధువులందరిలోనూ మా పరువు పోతుంది. మీరే అర్థం చేసుకోండి.
లేదంటే మీ కష్టాన్ని బట్టి ఒక సాయం చేయగలను. ఏదో ఒకదానికి డబ్బు ఉంది కనుక పెళ్లి ఘనంగా జరిపించండి. కట్నం నిదానంగా తర్వాత ఎలాగోలా సమకూర్చండి. ఆ మాటిస్తే పెళ్లి ఘనంగా జరిపించుకుందాం. ముందైతే పెళ్ళి అయిపోతే ఆ తర్వాత మీరు నిదానంగా ఇచ్చినా మేం పట్టించుకోం. అదొక్కటే నేను మీకు చేయగలిగే సాయం. అంతేకాని పెళ్లి మాత్రం వాయిదా వేయొద్దు.
ఒక విధంగా చలపతి చెప్పిన ఉపాయం వీరేశంకు కాస్త మనశ్శాంతిని కలిగించింది. సరే, తనకు కూడా కూతురి పెళ్ళి వెంటనే అయిపోవడం సంతోషమే. తను ఇప్పటికే అందరికీ చెప్పి ఉన్నాడు. కట్నం డబ్బు నిదానంగా సమకూర్చమన్నారు కాబట్టి నెమ్మదిగా ఏదో ఒకటి చేసి డబ్బు వాళ్ళకి ముట్ట చెప్పచ్చు అని అని మనసులో సమాధానపరుచుకొని చలపతి చెప్పిన దానికి ఒప్పుకొని ఇంటికి బయలుదేరాడు. తర్వాత
ఏంటండి మీరు ఇలా చేశారు? కట్నం డబ్బు చేతికి అందకపోతే మన పెళ్లి ఖర్చులకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మీరు కట్నం లేకుండానే పెళ్లికి ఒప్పుకున్నారు. ఇది కాకపోతే ఇంకో సంబంధం, మనకేం పోయింది? ఆ డబ్బు తీసుకుని ఆ అమ్మాయికి పెట్టవలసిన బట్టలు, బంగారం ఇవన్నీ కొందామని అనుకున్నామా లేదా? లేకపోతే వాటిని మన దగ్గర నుంచి తీయవలసి వస్తుంది. ఆమె కోసం అంత డబ్బు మనం ఎందుకు ఖర్చు పెట్టాలి? ఒక్క మాటైనా నన్ను అడగకుండా పెళ్లికి సరే అనేశారు. పెళ్లి మాత్రం చేస్తే సరిపోతుందా? అయినా మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఉన్నట్టుండి డబ్బు ఎక్కడికి పోతుంది? ఆయన కావాలని నాటకం ఆడుతున్నాడు. డబ్బు చేతిలోనే ఉంది, ఇవ్వడం ఇష్టం లేదు. కూతుర్ని మాత్రం పెళ్లి చేసి ఎలాగోలా వదిలించుకోవాలి. అందుకే ఎలాగో ఏదో ఒక వంక పెట్టుకుని ఇక్కడికి వచ్చాడు. మీరు ఈ మాటే అంటారని ఆయన ఆశించే ఉంటాడు కూడాను. పెళ్లి చేసి పంపేశాక కట్నం ఎగ్గొట్టినా ఎవరూ అడగరు, అడిగేవాళ్ళు ఉండరు అని ఆయన ధైర్యం. ఇది కూడా ఆలోచించకుండా పెళ్లికి ఒప్పేసుకున్నారు.
కాంతం, నాకు ఆ మాత్రం సంగతి తెలీదా ఏమిటి? నేను కూడా ఇవన్నీ ఆలోచించాను. కానీ వీటికంటే కూడా ఇప్పుడు ఆ అబ్బాయి పెళ్లి జరగడమే మనకి ముఖ్యం. నేను ఆయనకి చెప్పినట్టు మన ఊరంతా చెప్పుకున్నాం. ఇప్పటికే వీడికి పెళ్లి ఆలస్యమైంది. కుదరక కుదరక ఈ సంబంధం కుదిరింది. ఇది కాస్త వాయిదా అని చెప్పామే అనుకో, ఇంకా మన అబ్బాయి గురించి చెడు ప్రచారం జరుగుతుంది. అది కాక పెళ్ళైన తర్వాత కట్నం ఎందుకు రాదో నేను చూస్తాను. అమ్మాయి మన చేతుల్లో ఉండగా వాళ్ళు ఎలా ఎగ్గొట్టగలరు? నువ్వు అది ఆలోచించడం లేదు. పెళ్ళి అయితే సరిపోయిందా? ఆమె ప్రాణం మన చేతుల్లోనేగా ఉండేది. దానికోసమైనా వాళ్ళు చెప్పిన డబ్బు ఇవ్వక తప్పదు.
నువ్వేమీ కంగారు పడకు. ముందైతే పెళ్లి జరగని. పెళ్లి జరిగేదాకా మనం సాధారణమైన మనుషుల్లాగా ఉండక తప్పదు. ఆ తర్వాత మనకు ఏం కావాలో అన్నీ వాటంతట అవే వస్తాయి. అప్పుడు నీకు అర్థమవుతుంది. డబ్బు ఎందుకు రాదో నేను చూస్తాను.
ఈ విషయాలేమీ తెలియని వీరేశం బావగారు మంచివాడని, కట్నం ఇవ్వకపోయినా పెళ్లికి ఒప్పుకున్నాడని సంతోషంగా భార్యకి చెప్పాడు. త్వరలో ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించి వారి డబ్బు వారికి ముట్ట చెప్పాలని అందరూ అనుకున్నారు. పాపం ఇదంతా విన్న మహాలక్ష్మి చాలా బాధపడింది. తన కోసం కుటుంబంలో తల్లిదండ్రులు, అన్నయ్య ఇంత కష్టపడుతున్నారని చాలా బాధేసింది మహాలక్ష్మికి. ప్రతి ఆడపిల్లకి అదే బాధ. ఒక చోట పుట్టి మరొక చోటుకి వెళ్ళిపోవాలి. ఆ ఇంట్లో తనను ఆదరించే వాళ్ళెవ్వరూ ఉండరు. కానీ అక్కడకు వెళ్ళి తీరాల్సిందే. ప్రేమ చూపించే ఇంటి నుంచి తనను పరాయిదానిగా చూసే ఇంటికి డబ్బిచ్చి మరీ ఆడపిల్లను పంపించేస్తారు. ఆ తర్వాత ఆమె ఇక్కడకు రాను లేక, ఆ ఇంట్లో బ్రతకను లేక ఒక శిలలా బతకడం నేర్చుకుంటుంది. తన పెళ్లి జరిగాకే అన్నయ్య పెళ్లి చేసుకుంటాడు. కాబట్టి ఈ పెళ్లి కాదని అనలేదు. ఒక బాధ్యత తీరితే తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. తన వలన వాళ్ళు కష్టపడడం ఇష్టం లేదు. అందుకే విషయమంతా తెలిసినా ఏమీ చేయలేక మౌనంగా ఊరుకుంది మహాలక్ష్మి. అన్నమాట ప్రకారం వీరేశం ఘనంగా పెళ్లి చేశాడు. చేసిన అప్పు పెళ్లి ఖర్చులకి సరిపోయింది. అయితే కూతురు పెళ్లి జరిగింది, తను అక్కడ సంతోషంగా ఉంటుంది అనుకున్నాడు. కానీ చలపతి సంగతి తెలిసిందేగా. తన భార్య కాంతం అంతకంటే గయ్యాళి. ఇక ఇంటిలోకి వెళ్ళినప్పటి నుండే మహాలక్ష్మిని మాటలతో పొడవడం మొదలుపెట్టింది. ఇక భర్త సంగతి అయితే చెప్పనక్కర్లేదు. రెండో రోజు నుంచే తనకు ఆఫీసుకు వెళ్ళడానికి స్కూటర్ కావాలని, దానిని పుట్టింటి నుండి తీసుకురమ్మని మహాలక్ష్మిని వేధించడం మొదలుపెట్టాడు.
అవన్నీ వాళ్ళు తీసుకురాలేరండి. మీకు తెలుసు కదా, కట్నం డబ్బు ఇప్పటికీ సమకూర్చడానికి వాళ్ళు కష్టపడుతున్నారు. ఎంతకాలం పడుతుందో కూడా తెలీదు. అది కాక మీరిప్పుడు స్కూటర్ అంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ తెలిసే కదా మీరు పెళ్ళికి ఒప్పుకుని పెళ్లి చేస్తే చాలు, డబ్బు తర్వాత నిదానంగా సమకూర్చమని చెప్పింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఇవన్నీ అడిగితే ఎక్కడి నుంచి తెస్తారు చెప్పండి? అతి కష్టం మీద పెళ్లి చేశారు. అన్నయ్యది చిన్న ఉద్యోగం. ఇప్పటికే ఆ అప్పు తీర్చుకోవడం కోసం తన జీతంలో సగం ఈఎంఐకే వెళ్ళిపోతుంది. తన జీతంలో సగం డబ్బు వడ్డీకే పోతోంది. అది కాక మళ్ళీ మీకు ఇవ్వవలసిన డబ్బు కూడబెట్టాలి. వాళ్లను అంతకంటే ఇబ్బంది పెట్టడం సరైన పని కాదు.
అలాగా? మరి అప్పనంగా పెళ్లి చేసుకుని ఈ ఇంటికొచ్చి ఈ ఇంట్లో భోగభాగ్యాలన్నీ అనుభవిస్తున్నావు కదా, దీనిని మాత్రం సరైన న్యాయం అంటారా అమ్మాయి? వాడి ఉద్యోగం, నీ భర్తకు నెలకు లక్ష రూపాయల జీతం, మరి అప్పనంగా వస్తుందా? కనీసం వాడు ఆఫీసుకు వెళ్ళడానికి స్కూటర్ కూడా మీ వాళ్ళు ఇవ్వకపోతే మరి ఇంక ఏం చేస్తారంట? శుభ్రంగా నీ భారం వదిలించుకుని ఇంట్లో పడేశారు, అంతవరకేనా? ఆ తర్వాత నీ బాగోగులు, నీ మంచి చెడు అవసరాలు చూడాల్సిన పని లేదా వాళ్ళకి? అయినా నాకు తెలియక అడుగుతాను, దాచుకున్న డబ్బు ఉన్నట్టుండి ఎక్కడికి పోతుందమ్మాయి? నాటకాలు కాకపోతేను. మీ వాళ్ళు నీకు ఇంట్లో తిండి పెట్టలేక పెళ్లి చేసి మా ఇంటికి పంపించారు. ఆ డబ్బు ఎక్కడో అక్కడ దాచుకునే ఉంటారు. నువ్వు ఏదో ఒక విధంగా అడిగి దాన్ని బయటికి లాగు, డబ్బు అదే వస్తుంది.
ఆశ్చర్యపోయింది మహాలక్ష్మి. తన తండ్రి మాటలను నమ్మి వారిపై అభిమానంతోనూ నమ్మకంతోనూ పెళ్లి చేసుకున్నారు అనుకున్నాడు తండ్రి. తను కూడా అదే నమ్మింది. ఇక్కడ వీళ్ళ మాటలు పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. పైగా తిండి పెట్టలేక పెళ్లి చేశారని చెప్తున్నారు. అంటే ప్రతి ఆడపిల్లకి ఇంట్లో కాస్త తిండి పెట్టలేకనే మరొక ఇంటికి పంపిస్తారా? వీళ్ళ ఆలోచనలు ఇంత దారుణంగా ఉన్నాయని ఆశ్చర్యపోయింది. తనకు ఎప్పుడూ ఇటువంటి ఆలోచన విధానం తెలీదు. మాస్టార్గానే కాదు, వీరేశం వ్యక్తిగా కూడా ఉన్నతమైనవాడు. పిల్లలకు ఉన్నతమైన విలువల్ని నేర్పాడు. ఏ ఒక్కరి గురించి చెడుగా ఆలోచించడం, చెడ్డగా మాట్లాడడం తను ఎరగదు. ఎవరినీ తక్కువ చేయడం కలలో కూడా చేయలేదు. అటువంటిది ఈ మనుషుల్ని చూస్తుంటే తను ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో నిలబడలేను అన్న అనుమానం కలిగింది. వారంలోపే.
అమ్మాయి మహాలక్ష్మి, మీ పేరు మీద ఒక ఫ్లాట్ కొందామని అనుకుంటున్నాను. దాని ఖరీదు ముప్పై లక్షలు. మరి మీ నాన్నగారు కట్నం డబ్బు సర్దితే వెంటనే రిజిస్ట్రేషన్ పెట్టుకోవచ్చు. మీ ఇంటికి వెళ్ళి డబ్బు సంగతి ఆరా తీసి పట్టుకురా. ఇప్పుడు వదులుకున్నామంటే ఈ రేటుకి ఆ ఫ్లాట్ దొరకదు. ఎప్పటి నుంచో మేము ఎదురు చూస్తున్నాం దీనికోసం. కానీ అకస్మాత్తుగా రేటు తగ్గింది. వెంటనే ఇంటికి వెళ్ళి విషయం చెప్పమ్మా.
అది మావయ్య గారు, అంత డబ్బు మా వాళ్ళు సర్దలేరండి. మీకు తెలియంది కాదు. ఏదో కష్టపడి పెళ్లి చేశారే తప్ప ఇప్పటికీ వాళ్ళ పరిస్థితి ఏమీ బాగోలేదు. ఉన్నదంతా నాకే పెట్టేశారు. ఇక మళ్ళీ వాళ్ళు పుంజుకోవాలంటే కొంత సమయం పడుతుంది. అదీ కాక రెండు నెలలే జరిగింది నాకు వివాహం జరిగి. ఇప్పటికీ వాళ్ళు దాని నుంచే కోలుకోలేదు. ఇప్పటికిప్పుడు మళ్ళీ అంత డబ్బంటే నాన్నగారి వల్ల కాదు. అర్థం చేసుకోండి మావయ్య.
ఏం అర్థం చేసుకోమంటావు? ఇల్లు ఎవరి కోసం? నీ కోసం, నీ భర్త కోసం, అంతే కదా. దానికోసమే డబ్బు అడుగుతున్నా. అంటే కూతురి సుఖ సంతోషాలు, దాని జీవితం అవసరం లేదా మీ వాళ్ళకి? ఆ రోజునంటే పెళ్ళి కాబట్టి అప్పటికప్పుడు సమకూర్చలేమంటే ఒప్పుకున్నాను. నువ్వే చెప్తున్నావుగా రెండు నెలలు అయిందని. రెండు నెలలు అయిపోయింది. ఈ పాటికే కట్నం డబ్బుతో మీ నాన్న వస్తాడు అనుకున్నాను, ఇంకా రాలేదు. సరే, నేను సంస్కారవంతుణ్ణి కాబట్టి ఇప్పటిదాకా నేను అడగలేదు. కానీ అవసరం వచ్చింది కనుక ఈ మాత్రం మాట్లాడక తప్పలేదు. ఇంత ఉత్తముణ్ణి పట్టుకుని అర్థం చేసుకోమని అడుగుతున్నావు. ఏం అర్థం చేసుకోనమ్మాయి? మీకోసం అంటే డబ్బు ఇవ్వలేడా ఆ మాత్రం మీ నాన్న? అసలు కట్నంగా ఇవ్వాల్సిన మాట ఆ రోజు అనుకున్నదేగా. ఇవాళ అవసరం వచ్చింది కాబట్టి వెంటనే ఇమ్మని అడుగుతున్నాను. నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి అడుగు, ఇస్తారులే. డబ్బు ఎక్కడి నుంచో అక్కడి నుంచి రాకపోదు. లేకపోతే ఈ ఇల్లు మేమే కొని నీకు కావలసినవి మేమే చూసి నువ్వు హాయిగా ఇక్కడ ఇంట్లో తిని కూర్చోడానికా? మీ ఆయనకు బండి కావాలంటే కుదరదంటావు, మీరు ఇల్లు కొనుక్కోవాలంటే డబ్బు ఇవ్వలేరంటావు. మరేం చేస్తావు? హాయిగా సంపదనంతా అనుభవిస్తావు, అంతేనా? ఇదేనా మీ వాళ్ళు నీకు నేర్పింది? ఏదో ఒక విధంగా పెళ్లి చేసేస్తే ఆ తర్వాత నీ భారమంతా మా మీద పడేయచ్చు, ఇక వాళ్ళు మళ్ళీ నీ మొహం చూడక్కర్లేదు అనుకునే పెళ్లి చేసినట్టుంది నాకైతే. నువ్వు హాయిగా ఇల్లు కొనుక్కుని నీకు కావలసినవన్నీ చేయించుకుంటూ ఈ ఇంట్లో పడి తినచ్చు. ఏమనుకుంటున్నారు? నేను నా కూతురు పెళ్లి చేశాను. ఎలా చేశానో తెలుసా మీకు? నా ఆస్తిలో సగం దానికి రాశాను. ఈ రోజుకి దానికి ఏం కావాలన్నా మేం వెనక ఉండి చూస్తున్నాం. దానికి లోటు లేదు. అలా ఉండాలి. అంతేకాని ఏదో పెళ్లి చేసేసాం, చేతులు దులుపుకున్నాం అన్నట్టు ఉంటే ఎలాగమ్మాయి?
ఇలా రకరకాల మాటలతో మహాలక్ష్మిని చిత్రవద చేశారు వాళ్ళందరూ. తనకు తన ఇంటి పరిస్థితి తెలుసు. వాళ్లతో ఏం చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేరని కూడా అర్థమైంది మహాలక్ష్మికి. ఇక చేసేది లేక వాళ్ళ బలవంతంపై ఇంటికి బయలుదేరింది. ఇంట్లో జరిగే విషయాలు, తను ఆ ఇంట్లో పడే కష్టాలు తల్లిదండ్రులకి చెప్పదలుచుకోలేదు మహాలక్ష్మి.
అమ్మా, అది కొంచెం డబ్బు ఏమైనా సమకూరిందా? మా మామగారు వాళ్ళకి మనం బాకీ ఉన్నాం కదా కట్నం డబ్బు, అది ఏమాత్రమైనా సమకూరిందా?
అప్పుడే ఎక్కడమ్మా, నీ పెళ్లి జరిగి రెండు నెలలేగా అయ్యింది. ఇంకా తర్వాత పెట్టే సారే లాంఛనాలు ఇవన్నీ కూడా మొన్నటిదాకా జరుగుతూనే ఉన్నాయి. నీకు తెలుసుగా, అన్నయ్య దానికి సంబంధించిన వడ్డీ కడుతూనే ఉన్నాడు. ఇంకప్పుడే కట్నం డబ్బంటే తెచ్చిపెట్టలేరమ్మా. బాబాయ్ కానీ ఆ రోజు అలా చేయకపోయింటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేదే కాదు. మీ నాన్న బాబాయ్ గురించి కనుక్కుంటున్నారు. ఏ విధంగా తను దొరికినా మన సమస్య సగం వరకు తీరిపోయినట్టే. కనీసం కొంత డబ్బిస్తేనైనా మనకి మర్యాదగా ఉంటుంది. మేము అదే అనుకుంటున్నాం. నీకు అత్తింటి నుంచి ఏమన్నా సమస్యగా ఉందా దీని గురించి?
అబ్బే ఏం లేదమ్మా, వాళ్ళు అసలు ఆ ఊసే ఎత్తరు. కట్నం డబ్బు ఇవ్వలేదని ఎప్పుడూ మాట్లాడరు కూడాను. చాలా మంచిగా చూసుకుంటారు నన్ను. నేనే ఏదో తెలుసుకుందామని అడిగానంతే. నేను ఊహించాను మన ఇంటి పరిస్థితి నాకు తెలీదు. పాపం నాన్న తన్నయ్య మాత్రం ఏం చేస్తారులే. కంగారు పెట్టకు, చూద్దాం. ఏదో ఒక విధంగా డబ్బు సమకూరితే మీరే తెచ్చిస్తారు కదా. వాళ్ళ నుంచి నాకు ఎటువంటి బాధ లేదు, మీరు నిశ్చింతగా ఉండండి. కూతురు చెప్పిన మాటలకు శారద కాస్త స్థిమితపడింది. ఎంతో కొంత మనసులో బాధ ఉంది, ఇటువంటి పరిస్థితుల్లో మహాలక్ష్మిని బాగా చూసుకుంటారా లేదా అని. మహాలక్ష్మి వాళ్లకు ఎంతో ధైర్యంగానూ సంతోషంగానూ పైకి కనిపించినా మనసులో తనకు ఎంత బాధ ఉందో తెలియనివ్వలేదు. ఉన్న నాలుగు రోజులు సంతోషంగానే వాళ్ల మధ్య గడిపేసి తిరిగి మెట్టినింటికి ప్రయాణం అయ్యింది. అక్కడ మహాలక్ష్మి ఎదుర్కోబోయే పరిస్థితులేమిటి? ఆ తర్వాత తన జీవితం ఎలా సాగబోతోంది? అవన్నీ తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చింది కదూ? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం.